సీఎం రేవంత్ రెడ్డిపై అసెంబ్లీలో ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తామని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు అన్నారు. సోమవారం అసెంబ్లీ మీడియాతో చిట్చాట్గా మాట్లాడారు. గవర్నమెంట్ డిఫెన్స్ లో పడినప్పుడు సీఎం ఏదో పేపర్ పట్టుకుని సభలోకి వచ్చి డైవర్ట్ చేస్తున్నారు. సభానాయకుడు మిస్లీడ్ చేస్తున్నారు. మోటార్లకు మీటర్ల అంశంలో మెటీరియల్లో అదర్ then agriculture metres అనే పదాలను కావాలని ఎగరగొట్టి చదివారు. అప్పులు ఏడు లక్షల కోట్లని తప్పుగా చెబుతున్నారు. ఇష్టం వచ్చినట్లు అప్పులు చేయలేదని చెప్పే ప్రయత్నం నేను చేస్తూ ఉండగా మోటార్లకు మీటర్లు పెట్టడానికి సంతకం చేశారని రేవంత్ లేచి సభను మిస్లీడ్ చేశారు. దబాయింపు చర్యలకు సీఎం పాల్పడుతున్నారు. ఇండియా కూటమి ఇరవై ఎనిమిది పార్టీల కలయికతో కాంగ్రెస్ కా మాత్రం ఎంపీ సీట్లు వచ్చాయి. ఇరవై ఎనిమిది పార్టీలతో పొత్తు పెట్టుకుంటే కాంగ్రెస్ కు ఇరవై ఒక్క శాతం ఓట్లు వచ్చాయి. రేవంత్ పనితీరు బాగోలేకపోవడంతోనే మహబూబ్ నగర్ పార్లమెంటులో కాంగ్రెస్ ఓడిపోయింది. ఆయన ఎంపీగా గెలిచిన మల్కాజ్గిరి పార్లమెంటులో కనీసం ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. రేవంత్ సొంత జిల్లాలో లోకల్ బాడీ ఎమ్మెల్సీ స్థానం కూడా ఓడిపోయారు. గతంలో ఇరవై మంది ఎమ్మెల్యేలు గెలిచిన కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వచ్చింది. ముప్పై తొమ్మిది స్థానాలు గెలిచిన బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి రాలేదా? చీమలు పెట్టిన పుట్టలో పాము దూరినట్లు రేవంత్ కాంగ్రెస్ లో చేరి సీఎం అయ్యారు. అసలు కాంగ్రెస్ లో హనుమంతరావు లాంటి నేతలు ఏమయ్యారు? జైపాల్ రెడ్డి కనీసం రేవంత్ రెడ్డిని దగ్గర కూడా రానివ్వలేదని హరీష్ రావు అన్నారు.